ఆ ఆలయంలో చీర కొంగు చించి ముడుపు కడితే సంతాన యోగ్యం. ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ నారసింహ క్షేత్రాల్లో ఒకటి నెల్లూరు జిల్లా వేదగిరి లక్ష్మీ నారసింహ క్షేత్రం. పెన్నా నది ఒడ్డున నరసింహకొండపై వెలసిన లక్ష్మీ నారసింహుడు భక్తుల కొంగు బంగారమై విరాజిల్లుతున్నాడు. నెల్లూరు నగరానికి 12 కిలోమీటర్ల దూరంలో నరసింహకొండ క్షేత్రం ఉంది. పూర్వం కశ్యప మహర్షి ఇక్కడ హోమాలు నిర్వహించాడని, యాగ పూర్ణాహుతి నుంచి వెలసిన జ్యోతి స్వరూపమే లక్ష్మీ నరసింహస్వామి అని చెబుతారు పండితులు. పల్లవరాజులు, రెడ్డి రాజులు, శ్రీకృష్ణదేవరాయలు కూడా ఈ ఆలయాన్ని సందర్శించినట్లు చరిత్రకారులు చెబుతారు. వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధి వివాహాలకు పెట్టింది పేరు. స్వామివారి సన్నిధిలో వివాహం చేసుకుంటే 10 కాలాల పాటు పిల్లా పాపలతో ఆనందంగా ఉంటారని నమ్మకం. ఇక ఆలయంలో సంతాన వృక్షానికి చీర కొంగు చించి ముడుపు కడితే ఖచ్చితంగా పిల్లలు పుడతారని అంటారు. గ్రహబాధలు, ఈతి బాధలు ఉండేవారు రాత్రి ఆలయ ప్రాంగణంలో నిద్ర చేస్తే వారికి స్వామి స్వప్నంలో కనిపిస్తారని, మహిమ చూపిస్తారని చెబుతారు. సప్త మహర్షులు వేదాలతో అర్చించి స్వామిని ప్రసన్నం చేసుకున్నారు. కాబట్టి ఈ గిరికి వేదగిరి అని పేరు వచ్చింది. ఇక్కడ స్వామివారి ఆలయంతో పాటు 7 కోనేరులు ప్రసిద్ధి. కశ్యప మహర్షి 7 హోమగుండాలు ఏర్పాటు చేసి పూజలు చేసినందుకు గుర్తుగా అనంతర కాలంలో అవి 7 కోనేరులుగా రూపాంతరం చెందాయని అంటారు. కోనేరుల వద్ద గోవిందరాజుల స్వామి ఆలయం ఉంటుంది. అక్కడ కూడా భక్తులు పూజలు నిర్వహిస్తుంటారు. నెల్లూరులోని రంగనాథ ఆలయానికి నరసింహ కొండపై ఉన్న నారసింహుడి దేవస్థానానికి సంబంధం ఉంది. రంగనాథుడి ఉత్సవాలు ముగిసే సమయంలో నరసింహకొండ నుంచి నారసింహుణ్ణి ఎదుర్కోలుగా తీసుకెళ్తారు. వారిద్దరి మధ్య సంవాదం ఎదుర్కోలు ఉత్సవంగా నెల్లూరులో ఘనంగా జరుగుతుంది. ఇదే క్షేత్రంపై వెంకటేశ్వర స్వామి తన పాదముద్రను వదిలి వెళ్లారంటారు. తిరుమలగిరికి వెళ్లే సమయంలో వెంకటేశ్వరుడి ఇక్కడ తొలి అడుగు పెట్టారని భక్తుల నమ్మకం. అందుకే ఇక్కడ ఆయన పాదముద్రకి పూజలు చేస్తుంటారు భక్తులు. ప్రతిరోజు ఇక్కడకు భక్తులు తరలి వస్తుంటారు. చుట్టుపక్కల ప్రాంతాల వారు నెల్లూరు జిల్లా పర్యటనకు వచ్చేవారు నరసింహకొండకు ఖచ్చితంగా వస్తారు. ఈ ఆలయానికి సమీపంలోనే జొన్నవాడ కామాక్షమ్మ ఆలయం ఉంది. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులు ఖచ్చితంగా నరసింహకొండ కూడా వస్తారు.